LegensLeagueCricket 2024 Season 3 match number 6, Southern Superstars versus Gujarat Greats. మీరు మ్యాచ్ రెఫరీగా ఏమైనా యాక్షన్ తీసుకోండి. వైట్ ఇది, వైట్తో బోని కొట్టారు రన్స్ ఇక్కడ.
లాస్ట్ బాల్ ఓవర్కి shot of good length, oh guided short fine leg and square leg నుండి మధ్య నుండి cover drive. Yes, timing, placement అన్ని బాల్లో మనం చూసాం ఇక్కడ. ఇది టైం రావడం. Yes Shashi spot on. ఇప్పుడే చెప్తుండే శశి, పెద్ద షాట్ వస్తుంది ఇక్కడ. ఆ పెద్ద షాట్ ఆడేటప్పుడు వికెట్ దొరికే ఛాన్స్ కూడా ఉంటుంది. Van Wyk out, 9 runs, 20 for 1.
Off stump కారిడార్లో bowl చేస్తే పరిస్థితి ఇది.
Wicket to wicket వేస్తే ఏమవుతుందో. ఎస్, ఇలాంటి లైన్ ఇలాంటి లెంత్ వేస్తే వికెట్స్ అయితే దొరుకుతూనే ఉంటాయి. పర్ఫెక్ట్ డెలివరీ సుబోధ్ బాటి నుండి. Lendl Simmons out 8, 29 for 2.
Outside the off stump cut చేశాడు పర్ఫెక్ట్ గా, 4 రన్స్. గుడ్ షాట్, గ్యాప్ లో ఉంది, 4 కూడా వెళ్ళే అవకాశం. Yup,
And full toss ball, ఇలాంటి బాల్ అయితే మిస్ చేసే ప్రసక్తే లేదు.
ఫైనల్ గా ఈ షాట్ కోసం చాలా సేపటి నుంచి ప్రయత్నిస్తున్నాడు అండ్ ఆ ప్రయత్నానికి ఫలితం కూడా దక్కింది. Quick single, run out కి ఛాన్స్, డైరెక్ట్ హిట్ తగిలిందా స్టంప్స్ కి? మరి ఎవిడెన్స్ లో చూద్దాం, బౌలర్ పిక్ చేశాడు, ఎక్సలెంట్ త్రో, ఒకే స్టంప్ కనిపిస్తుంది అండ్ that's it, Kaif వెళ్ళిపోవాల్సిందే. ఆ డైవ్ కూడా తనని కాపాడలేకపోయింది. మూడో వికెట్ కోల్పోయారు. 10.5 ఓవర్స్లో 70 for 3, Kaif 10కి అవుట్. అలాంటి షాటే చాలా సేపటి నుంచి ప్రయత్నిస్తున్నాడు, కానీ ఈసారి సక్సెస్.
ఓహో, ఎటో ఆడదామనుకున్నాడు కానీ చేతిలోకి వెళ్ళిందా? క్యాచ్ తీసుకున్నాడా? బహుశా తీసుకున్నట్టు అనిపించట్లేదు. ఓ, ఇన్ఫాక్ట్ తీసుకున్నాడా? అర్థం అవ్వట్లేదు. శిఖర్ ధవన్ హెల్మెట్ తీసాడంటే అబ్దుల్ రజాక్ క్యాచ్ తీసుకున్నట్టే. Excellent wicket.
Age is just number అని ప్రూవ్ చేస్తున్నారు శిఖర్ ధవన్. 38కి out, 88 for 4 Gujarat Greats.
Oh, sweep shot కి ప్రయత్నం, బిగ్ అపీల్ అండ్ గివెన్. ఇదైతే pitching in line, impact in line లా అనిపించింది. Gujarat Greats మరొక వికెట్ కోల్పోయింది. Yashpal, former services player Yashpal 5కి out, 88 for 5 Gujarat Greats.
2 మధ్యలో step out, Afghan step out అయ్యి మిడ్ వికెట్ పై నుంచి ఒక మ్యాసివ్ సిక్స్, మరొక షాట్, మరొక సిక్స్. ఇంజనీరింగ్ ఒక కాకున్నా కానీ అండ్ ఎస్ ఆ రిప్లై కూడా అద్భుతమైన రిప్లై హమీద్ నుండి. ఎస్, అది అప్రిషియేట్ చేస్తున్నాడు Asghar. Brilliant yorker, perfect delivery. Afghan out, 18 రన్స్కి 112 for 6. Injury నుంచి మళ్ళీ రిటర్న్ వస్తున్నాడు. ఇక్కడ చూస్తే స్లోవర్ వన్ అండ్ కాట్. మంచి బ్రేక్ త్రూ ఇక్కడ. సుబోధ్ బాటి కొద్దిగా ఇబ్బంది పడ్డాడు కొంచెం ఇంజరీ నుంచి, కానీ లాస్ట్ 2 బాల్స్ అయితే పర్ఫెక్ట్గా వేశాడు. Manan Sharma out for 7, 119 for 7.
<laughs>
Hats off Shashi, <laughs> what a prediction, <laughs> perfect.
So 20 overs complete అయ్యేసరికి 122, 123 for 7. So Danny, పర్లేదా score? Par score, what you think?
ఒక డీసెంట్ స్కోర్, కానీ బౌలింగ్ చాలా డిసిప్లిన్ బౌలింగ్ చేయాల్సి వస్తుంది అండ్ ఫీల్డింగ్ క్యాచెస్ చాలా ఇంపార్టెంట్. అవన్నీ సరిగా చేస్తే డెఫినెట్గా గేమ్ అయితే ఆన్ ఉంది. అండ్ సదర్న్ సూపర్ స్టార్స్ మనం చూసాము, ఎవరో ఒకరు వచ్చి ఒక పర్ఫార్మెన్స్ అయితే ఇస్తున్నారు.
టార్గెట్ క్వైట్ సింపుల్, 124 పరుగులు కావాలి. టర్నింగ్ ట్రాక్ స్లో అండ్ లో అవుతుంది సెకండ్ ఇన్నింగ్స్ లో. మరి ఎవరు ఆడతారు, ఎలా ఆడతారు చూద్దాం.
Impact player Samar Khadri Yash Paul ప్లేస్లో ఫస్ట్ బాల్ ఈ రన్ చేజ్లో. ఓ లవ్లీ బాల్, బౌన్స్ ఉంది, స్లిప్ ఫీల్డర్కి కొంచెం దూరంగా వెళ్ళిపోయింది. ఫస్ట్ బాలే 4తో స్టార్ట్ చేశారు Southern Super Stars.
Shot.
Lovely shot. ఈసారి ఇదైతే ఖచ్చితంగా బౌండరీకి వెళ్ళాల్సిందే. దాంతో ఫస్ట్ ఓవర్ తర్వాత 10 for no loss Southern Super Stars.
Manan Sharma second ball dismissed mid wicket బయట నుంచి 4 runs. Yes, you miss a hit. ఇది కొద్దిగా మెల్లగా వేశాడు through the air. Top class bowling Manan నుండి. లాస్ట్ మ్యాచ్ కూడా చూసాం మనం మన్నాన్ బౌలింగ్. అండ్ ఇక్కడ మరొకసారి అతని బౌలింగ్ స్కిల్స్ ఇక్కడ కంప్లీట్గా ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాడు. ఇక్కడ చూద్దాం, కొద్దిగా స్లో వేశాడు. Perfect delivery. Yes, ఏదైతే ప్లాన్ చేసి ఎగ్జిక్యూట్ చేస్తే అది అవుతుందో ఇప్పుడు ఆనందమే వేరా. మార్టిన్ గప్టిల్ అవుట్ 14 రన్స్కి, టోటల్ 15 for 1.
Impact player Southern Super స్టార్స్కి. Yes, they go. Former Zimbabwe captain Abdul Razzaq స్థానంలో మంచి బ్యాటర్, మంచి బ్యాటింగ్ చేయగలడు.
స్లిప్ కూడా పెట్టాడు కెప్టెన్, అంటే ఎంత కాన్ఫిడెన్స్ ఉందో చూడొచ్చు. కానీ మజాకాట్స్కా వేరే ఐడియాస్ తోటి వేరే ప్లాన్స్ తోటి ఇక్కడ ఎగ్జిక్యూట్ చేశాడు. Over the top effortless shot, step out కాకుండా స్టాండ్ అండ్ డెలివర్. మంచి ఫ్లైటెడ్ డెలివరీ, మంచి బాల్, కానీ equal to the task, maximum result. ఇలాంటి షాట్స్ ఇంకెక్కువ ఆడాలనేసి ఎక్స్పెక్ట్ చేశారు సదర్న్ సూపర్ స్టార్స్.
ఈసారి కవర్స్ దిశగా ఫీల్డర్ కూడా లేడు, దీంతో ఈజీగా 4 రన్స్ వచ్చేస్తాయి. స్టెప్ అవుట్ అయ్యాడు, స్ట్రైట్గా ఆడాడు, సేఫ్ షాట్, 4 రన్స్. చాలా ఎక్స్పెన్సివ్ ఓవర్గా మారుతుంది. Flick of the wrist. ఇలాంటి ఈజీ బాల్స్ వేస్తే రన్స్ ఈజీగా వస్తుంటాయి. ఫ్రీ బీస్, ఫ్రీ రన్స్.
చాలా చాలా రిలాక్స్డ్గా ఉన్నారు సదర్న్ సూపర్ స్టార్స్. <laughs> ఎర్లీ డేస్లో అయితే డైవ్ చేసేవాళ్ళేమో, లెజెండ్స్ లీగ్ కదా, డైవ్ చేయడానికి ఖచ్చితంగా ఆలోచిస్తారు.
పెద్దగా ఆడే ప్రయత్నాలు అయితే చేయట్లేదు, రన్స్ రావట్లేదు. కానీ ఇక్కడ మసకాజా బ్రిలియంట్ షాట్ ఇదైతే, దాంతో పవర్ ప్లే కూడా పూర్తయింది. 70 for 1.
Cut చేస్తే వీళ్ళకి విజయం కూడా దొరకట్లేదు. కట్ చేస్తే ఇంకా ఇట్లాంటి బౌండరీస్ వెళ్తున్నాయి.
మసకాజా ఇలా ఆడితే, ఓ in fact extraordinary catch Mohammad Kaif. ఎందుకు one of the best fielders India have ever produced నిరూపించాడు. ఎంత ఈజీగా, ఎంత సునాయాసంగా, ఎంత అందంగా తీసుకున్నాడో క్యాచ్ని మాత్రం. అండ్ ఒక ఇంపార్టెంట్ వికెట్ పడిపోయింది.
బహుశా ఇక్కడ నుంచి ఏమైనా మ్యాచ్ కాస్త కఠినతరం అవుతుందా? ఓ well judged catch. Mohammad Kaif 2001 2024 కాదు, అప్పుడు ఇప్పుడు ఎల్లప్పుడూ కైఫ్ కైఫ్ దా, ఫీల్డింగ్ ఫీల్డింగ్ దా, సూపర్. మసకాజా 41కి out, 86 for 2 Super Stars.
అంటనే ఉన్నాం, కొడుతూనే ఉన్నాడు. <laughs> ఇదే క్రాంప్స్ వచ్చినట్టున్నాయి, కానీ మీ మాట వినేసినట్టున్నాడు ముందే, నాకన్నా ముందే, నేను చెప్పక ముందే మీ మాట వినేసి మీరు ఇంత మాట అంటారా నన్ను అనేసి స్లాక్ స్వీప్. ఎస్, ఒక 2-3 బాల్ అయితే టైం తీసుకున్నాడు. కొద్దిగా చెల్లకి వెళ్తున్నట్టే అనిపించింది శశి, కానీ ఒక మంచి షాట్ ఆడాడు ఇక్కడ. దీంతో నర్వ్స్ కొద్దిగా ఈజ్ అవ్వచ్చు ఇక్కడ.
బాగా ఆకట్టుకున్నటువంటి వ్యక్తి ఎవరు మాట్లాడదాం దాని గురించి. ఇక్కడ బిగ్ షాట్కి ప్రయత్నం. ఓ గివప్ చేసేసాడు అక్కడ లెండల్ సిమెన్స్. కాస్త రిలాక్స్డ్గా కనిపించాడు. డౌన్ the wicket వచ్చాడు. ఇంకొక boundary.
Over covers, beautiful shot, beautiful timing. 1 run. Yes, step out and 6. Thank you very much Southern Super Stars. ఇంకొక విక్టరీ ఇక్కడ, confident victory, convincing victory.
Yes, convincing victory Southern Super Stars. మనం మాట్లాడుతూనే ఉన్నాం, పట్టిందల్లా బంగారమే. <laughs> వాళ్ళ ఫేవరెట్ సూపర్ స్టార్స్ని చూడటానికి దగ్గరగా వచ్చారు అందరూ కూడా. ఇన్ఫ్యాక్ట్ కొంతమంది గ్రౌండ్లోకి వచ్చారు, that's not allowed. So complimentary hand shakes మనం చూస్తున్నాం ఇక్కడ ప్లేయర్స్. అండ్ 3లో 3 టాప్ ప్లేస్లో కంటిన్యూ అవుతున్నారు సదర్న్ సూపర్ స్టార్స్. టాస్ గెలిచారు Gujarat Greats, బ్యాటింగ్ ఎంచుకున్నారు కానీ పెద్దగా రాణించలేదు. అండ్ సదర్న్ సూపర్ స్టార్స్ నా 14.3 ఓవర్లోనే మ్యాచ్ గెలవడం జరిగింది.